హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మేము ముగ్గురం వచ్చి మళ్ళీ వచ్చేసి నల్లూరు, మన పెనుమూడి పక్కన నల్లూరు ఉంది కదా, ఆ నల్లూరు సైడ్ డొంకంపుడు వచ్చాము. ఇటు సైడ్ మన వాళ్ళు చూస్తున్నారు ఏమైనా చేపలు పడతాయి ఏమోనని. నిన్న ఢిల్లీ కానీ మనకు నిన్న 500 వచ్చినాయి. ఇవాళ ఇటు ఏమైనా పడితే చేపలు చూద్దాం. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి. కొత్త వాళ్ళు ఎలా చూస్తున్న కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు కనుక dryfish కనుక కావాల్స్తే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9618944746. మన దగ్గర ఉన్న fish ఐటమ్స్ మొత్తం dryfish ఫోటోలు పెడతాను మీకు. మీకు నచ్చిన ఐటమ్ కింద క్వాంటిటీ ఎంత పెడితే ఎంత అమౌంట్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. నేను డిటీడీసీ కొరియర్లో పార్సల్ వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూద్దాం మనకి వాళ్ళు ఎన్ని చేపలు పడతాయో. ఫ్రెండ్స్, నిన్నటి నుంచి వాతావరణం బాగా చల్లబడిపోయింది, గాలి కూడా బాగా వేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, మన వాళ్ళు ఇక్కడ వల పెడదామని ఇటు వచ్చాం కదా. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది, కాకపోతే అందులో మూసుకొచ్చింది. నిన్నటి నుంచి వాతావరణం తుఫాన్ అని చెప్తున్నారు, అందుకని చూడండి ఇదిగో చేలను చూడండి ఎలా పడిపోయినాయో. ఇప్పుడు కానీ వాన పడితే పాపం చాలా దెబ్బతింటారు అందరూ. అందులో తుప్పర్లు రాలుతున్నాయి ఇప్పుడే. అటు సైడ్ అయితే కృష్ణా జిల్లా వైపు అయితే కోతలన్న కోతున్నారు, కానీ ఇటు అసలు ఇంతవరకు ఏం కోయిన కూడా కోయలే. గాలి చూడండి వాలిపోతుంది. ఈ బారుకు వచ్చింది బావాలా, సరిపోద్ది అటు నుంచి ఇటుకే. వెనకాల పెడదామా ఫ్రెండ్స్? ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడ పెడుతున్నారు కదా వాళ్ళ, మనం అటు వెళ్దాం. చివరి నుంచి చేపలను బెదరేసుకుంటూ వద్దాం. ఇక్కడ ఏమేమి పడతాయి చూద్దాం మనం. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చాలా వాళ్ళ దగ్గరికి వచ్చేసాము. అదిగో ఇంకా ఆడ ఉంది వాళ్ళ తాడు ఊగుతుంది, మరి ఏమైనా పడ్డాయేమో చూద్దాం.
ఫ్రెండ్స్ అదిగోండి వల్ల కొట్టుకుంది ఏదో. నీ చేయి కూడా ఉందిరా బాగా చేయి. ఫ్రెండ్స్ అయ్యండి మనకు పడ్డ చేపలు వాటిలో. తిరిగి వచ్చేసి ఉంటాయా లేకపోతే ఇంకా చాలా పడి
చేపలు తిర్రాల చెట్టు ఉంది వాళ్ళ కింద లేచిపోయింది.
ఆనలేదా? లేపేసిందంటావా? అందుకే చేపలు పోయి ఉంటాయి. ఇటు వెళ్దామా గడ్డిలోకి?
వెళ్దామా?
తాబేలు అడ్డు వదిలేసి వెళ్ళిపోద్ది. బుట్టెత్తుకొత్తవా? జోళ్ళు జోళ్ళు అయిపో ఒకసాట చేప అంతా. జోలు లేకపోతే ఇంకా పడే కదా బావ చాలా. ఎదర పెడదాం ఆడన్నా కొట్టుకుంటున్నాయి అటు.
టైట్ లాగా వల అయ్యగాడు ఎత్తుకొచ్చాడు. చాలా వెళ్ళిపోతాం, చాలా వెళ్ళిపోతాం. ఇంకొండే అటు మూల ఇటే బాబా. ఫ్రెండ్స్ ఇగో మనకి పట్టు పెట్టి తీయొచ్చినాయి. మళ్ళీ ఇంకో చాట వేద్దామా. వల లేచిపోయిందంట ఫ్రెండ్స్ ఒక పక్కన, లేకపోతే ఇంకా పడే. ఫ్రెండ్స్ ఇక్కడ అయిపోయింది, మనం ఇక్కడ పట్టి అయి పెట్టాం కదా. మళ్ళీ ఇంకో పైకి వెళ్ళి కొంచెం ఇంకో చోట ఎక్కడన్నా పెడదాం మనం. మళ్ళీ మనం ఇంకో చోటకి వచ్చాము. ఇందాక కొన్ని చేపలు పడ్డాయి, దీంట్లో కూడా ఎన్ని పడతాయి చూద్దాం మళ్ళీ మనం.
చూడండి ముందు బల్ల.
పట్టెట్టుకుని బయటకు వెళ్ళిపోతే వాన పడింది అనుకో ఎక్కడ అయిపోతాం మనం. ఫ్రెండ్స్ వాన కూడా పడుతుంది, ఇప్పుడు మొదలైంది. ఎంత బురద మనం బొళ్ళేళ్ళ లేకపోతే.
ఫ్రెండ్స్ వల పెట్టేసేసాం మనం. మనం పైనుంచి మళ్ళీ వద్దాము, దీంట్లో కూడా ఏం పడితే చూద్దాము. వాన అయితే లైట్గా తుప్పరుప్పుడే స్టార్ట్ అయింది. రెండుసారి వాన పడితే కానీ మొత్తం మొక్క వచ్చేస్తాయి ఇక్కడ అసలు. ఇప్పుడు చూడు ఈ చేలు ఇప్పుడే పడిపోయి ఉండే, మన గాలికి పడిపోయి ఉంటాయి. గాలి నిన్న కొంచెం బాగా వీసింది కదా, అందుకే చూడండి ఎలా పడిపోయినాయి చేలు. ఫ్రెండ్స్ మనం వల దగ్గరకు వచ్చాము, అది వల్ల వాగలు వస్తున్నాయి, చూద్దాం వెళ్ళి ఏం పడతాయో. రేపు వెళ్ళిపోద్ది. గడ్డి మీదకి వెళ్దాం బాబా.
7 చేపలు పడ్డాయి. 7 చేపలు పడ్డాయి బావా. రాజుగారికి 7 కొడుకులు అన్నట్టు ఏడుగురు 7 చేపలు పట్టుకొచ్చారు. ఫ్రెండ్స్ ఇక్కడ ఇవే పడ్డాయి, పెద్ద పడలేదు. ఇందాక దాంట్లో కొంచెం పడ్డాయి కానీ ఈ పట్లు అసలు ఏం పడలేదు. 7 చేపలు వచ్చినాయి. మళ్ళీ మనం ఇంకో చోటకి వెళ్దామా? మళ్ళీ మనం ఇంకో ఎదరికి వచ్చాం ఫ్రెండ్స్, చాలా దూరం వచ్చాము. ఇటు పెడుతున్నాం ఇక్కడ ఒక చోట. దీంట్లో కూడా ఏం పడతాయి చూద్దాం చేపలు. అదిగో ఆ చెట్లు కాడ లాకులు ఉన్నాయి, ఆ లాకులు కాడ నుంచి వద్దాం మనం. ఫ్రెండ్స్ వాళ్ళు పెట్టేసాము, మనం పైకి వెళ్ళి చేపలను బెదరేసుకుంటూ వద్దాం వెళ్ళి. ఫ్రెండ్స్ అదిగో లాకుల కాడ నుంచి బెదరేసుకుంటూ వద్దాం చేపలని. ఎక్కేసిన జాల్లోని పైకు ముడిగే. ఏది
ఇదో.
ఎక్కుతుందా? ఫ్రెండ్స్ అదిగోండి మట్ట గిడస అటు వెళ్ళిపోయింది బా. రే ఎక్కడ ఉంది? అదిగో కొరమేన అనుకుంటా. అదిగో బాబా పెద్దదిరా. రే అదిగో అటు వెళ్తుందిరా, దాని కింద దూరింది. అదిగో అదిగో ఫ్రెండ్స్ మనం వాళ్ళు అక్కడ పెట్టొచ్చాం కదా, ఇక్కడ నుంచి వెళ్దాం. ఫ్రెండ్స్ మీకు పిచ్చికి గుడి చూపిస్తాను చూడండి. అదిగోండి ఫ్రెండ్స్ పిచ్చికి గుడి అయ్యి. చేపలు కొరమేళ్ళు జాలుకి ఎదురెక్కి వస్తాయి అనమాట. ఇక్కడ జాలు వస్తుంది కదా, ఈ జాల్లో ఇటు నుంచి ఇటు ఎక్కి పైకి ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి కాలువ కట్టేసినప్పుడల్లా. అందుకే మన వాళ్ళు పైన పెట్టి వచ్చారు వాళ్ళ. చూద్దాము దీంట్లో ఏం పడతాయా. ఫ్రెండ్స్ మనం అదిగో అక్కడి నుంచి వచ్చేసాం. ఇప్పుడు ఏడు ఎక్కువ సన్నగా ఉండే కదా బావ చేపలు. వరకు పెడితే అసలు అర కేజీ సైజులు
కాదులే, ఎదురొచ్చింది
కొట్టుకుంటున్నాయి ఆ చివరన. మరి ఏంట్రా
ఎదురొచ్చింది.
ఎదురొచ్చేసినాయా? వాళ్ళకు గుద్దుకుని వచ్చేసినాయి బావ.
అదే ఎదురు జాగ్రత్త, ఎదురు జాగ్రత్త కర్రలు తీసుకో.
ఫ్రెండ్స్ ఇదిగోండి పిచ్చి గుళ్ళు ఎన్ని ఉన్నాయి. అటు సైడ్ అయితే ఒకటే ఉంది కానీ ఇటు 4 5 ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇగో మనం పట్టిన ఇవన్నీ ఇంకో చోట ఎక్కడైనా పెడదాం మళ్ళీ. ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చోట పెట్టడానికి వచ్చినప్పుడు
ఇటుకలు దొరకలేదువా?
ఫ్రెండ్స్ మళ్ళీ మనం ఇంకో చోట పెట్టడానికి వచ్చినప్పుడు దీంట్లో ఎన్ని పడతాయి చూద్దాం. ముళ్ళుండియారా ఫ్రెండ్స్? ఇక్కడ వల పెట్టడం అయిపోవచ్చింది. మనం ఆ పైకి వెళ్ళి చేపలను బెదరేసుకొద్దాం దీంట్లోకి.
పట్టు
పుట్టుకోరా పుట్టుకోరా పుట్టుకోరా.
పట్టు పైకి.
ఫ్రెండ్స్ పెద్ద చేప పడింది మనం చూడండి. వల పెట్టడం ఒక చేప పడింది.
ఇంకోటి
గట్టి పట్టుకోరా పోయిద్దాం నాకు.
చేప చేస్తావా?
ఇసిరే పైకి ఇసిరే, నేను పట్టుకుంటా. అబ్బా సచ్చిందామరా. ఇదిగోండి ఫ్రెండ్స్ పెద్ద చేప పడింది మనకి. ఇంకోటి పడిందా?
ఫ్రెండ్స్ వాళ్ళు పెట్టడమే పడిపోతుంది. రెండు కలిసి కేజీ అవుతాయి ఫ్రెండ్స్. వాళ్ళు పెట్టడమే వచ్చి పడినాయి, ఇంకా పెడతాం అవ్వలేదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వల అడ్డం పెట్టడం అయిపోయింది, చాలాసేపు పట్టింది. వెళ్దాం మనం, వెళ్ళి పైకి వెళ్ళి చేపలను బెదరేసుకుంటూ వద్దాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి చేపలను బెదరేసుకుంటూ వెళ్దామా. మనం అట్లా కింద పెట్టాం కదా, దాంట్లో ఏం చేపలు పడతాయి చూద్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్ కింద నుంచి జాలు ఆగింది, అందుకు కాలు తగ్గే కొద్దిగా జాలు తగ్గింది అనుకో, చేప ఎంతసేపు పైకి ఎక్కి వచ్చేద్ది. అందుకని పెట్టాము. జాలు తగ్గింది కదా, మనకి ఇప్పుడు పడతాయి అని చూద్దాం. ఇప్పుడు వెనక్కి వచ్చేస్తాం ఎవరు
అయితే
ఫ్రెండ్స్. చిన్న నుంచి ఇవి పెట్టాం మనం, డబ్బాలో పోసేద్దాం బావా, వెళ్ళిపోదాం కోడూరు.
డబ్బులు పోయాలి.
డబ్బాలో పోసేద్దాం,
పోతాడు జాగ్రత్త.
ఒత్తు అయిపోతాయిరా, చాలా వచ్చినాయి.
ఒకటి
ఇంకోటి ఉందిరా, ఇంకోటి ఉందిరా, తొందర తప్పి.
ఎలా ఉంది? వేరే పిల్ల ఉందా?
ఫ్రెండ్స్ ఇప్పుడు వరకు మనం చాలా చేపలు పెట్టాము. ఇవన్నీ తీసుకెళ్ళి డబ్బాలో పోస్తే తొత్తు అయిపోయినాయి, చచ్చిపోతాయి వరదాకా. పట్టిన దానికన్నా జాగ్రత్త చేసుకోవాలి సరుకు. జాగ్రత్త చేసుకోకపోతే మనకి ఎంత పట్టినా సరుకు ఉపయోగం ఉండదు, చనిపోతే రేటు పడవు. అందుకే వీటిని తీసుకెళ్ళి డబ్బాలో పోసేద్దాం మనం.
ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మన వాళ్ళు పొద్దున్నుంచి కష్టపడి పడితే కాసిన పడ్డాయి. వాళ్ళ చేపలు బాగానే పడ్డాయి మనకి. ఇవన్నీ తీసుకెళ్ళి డబ్బాలు పోసేద్దాం. వీటికి మన ఈ తీసుకెళ్ళి రేపు కానీ వీలున్నప్పుడు ఇంకా కొంచెం పట్టినాక అన్నీ కలిపి ఒకసారి కంపెనీకి వేద్దాం. అప్పుడు ఏదో ఒక వీడియోలో చెప్తాను ఎంత వచ్చినాయి మనకి. ఇప్పుడు ఈ తీసుకెళ్ళి డబ్బాలో పోసేద్దాం మనం.
మూత ఇటు దీనికి.
ఫ్రెండ్స్ ఇదిగోండి మనం పట్టుకొచ్చినాయి మొత్తం. ఇంకా పోద్దా నీళ్ళు?
అన్నీ సన్న సైజు. పెద్ద పడితే పెద్ద.
పెద్ద నాలుగో ఎన్నో ఉండి. ఫ్రెండ్స్ మనం పట్టిని మొత్తం డబ్బాలు పోసాము. ఇవన్నీ మనం రేపు కానీ ఎల్లుండి కానీ రేపు కానీ వేసేద్దాం చేపలకి. ఫ్రెండ్స్ ఇదే వాళ్ళ వీడియో. మళ్ళీ మరొక వీడియోలు మళ్ళీ కలుద్దాం. కొత్త వాళ్ళని చూస్తున్న కొద్ది సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
అటు పట్టుకొచ్చి పట్టుకుంటే ఉప్పులు.